యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గార్ల జ్యేష్ఠ కుమార్తె Jessie Soumya, wife of Praveen Kumar గారు జన్మదినం సందర్భంగా కుటుంబ సభ్యులు ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు, యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన, ప్రవీణ్ కుమార్ గారు సహకారాన్ని అందిస్తున్నారు. జెస్సీ సౌమ్యను దేవుడు కాపాడి సంరక్షించినందుకు ప్రభువును స్తుతిస్తూ రాబోతున్న సంవత్సరం అంత దీవెనకరంగా ఉండాలని కోరుతూ ఎపిసోడ్ సహకారం ఇచ్చిన ఈ కుటుంబానికి కృతజ్ఞతలు. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. దయచేసి ప్రార్థించండి. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థించుదాము. తలలు వంచండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానం నిమిత్తం ప్రార్థిస్తున్నాము. మీ ప్రజలతో మీరు మాట్లాడండి. ఈ రాత్రి ప్రత్యేకంగా జెస్సీ సౌమ్య కొరకు ప్రార్థిస్తున్నాము. బిడ్డను ఆశీర్వదించి ఇచ్చిన జన్మదినమును బట్టి, దయా కిరీటాన్ని బట్టి కృతజ్ఞతలు. కుమార్తెను ఆశీర్వదించండి. తన భర్తను ప్రవీణ్ కుమార్ను ఆశీర్వదించండి. తల్లిదండ్రులు ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారు, సోదరీలు యానీ ప్రీతి, క్రిస్టియాన కీర్తనలను దీవించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ప్రసాదించండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 68వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. ఈ 68వ సంకీర్తనలో ఇప్పుడు మనం ధ్యానిస్తున్నది 6వ ఎపిసోడ్. చాలా వివరంగా బైబిల్ను మనం ధ్యానం చేస్తున్నాము. 18వ వచనంలో మొదటి మాట, నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకుని పోతివి. నిన్నటి దినం ఈ ఒక్క మాట నేను జ్ఞాపకం చేశాను. 18వ వచనంలో కొనసాగింపున ఉన్న పదాలు చదువుతున్నాను. ఈ మాటలు ఆలోచించాలి. మనుష్యుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు, యెహోవా అను దేవుడు అక్కడ నివసించున్నట్లు విశ్వాసఘాతకుల చేత సహితము నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. కానుకలు తీసుకున్నావు, కానుకలు తీసుకున్నావు, నీవు కానుకలు తీసుకున్నావు. జాగ్రత్తగా వినాలి. కానుకలు తీసుకున్నావు, నీవు కానుకలు తీసుకున్నావు, విశ్వాసఘాతకుల చేత సహితము నీవు కానుకలు తీసుకున్నావు, యెహోవాను దేవుడు అక్కడ నివసించినట్లు నీవు కానుకలు తీసుకున్నావు. ఈ పదాలు ఏం జ్ఞాపకం చేస్తున్నాయి? ఈ ఒక్క పదం బైబిల్ గ్రంథంలో ఉన్న ఆది కాండము మొదలు ప్రకటన గ్రంథం వరకు ఉన్న వాక్యాన్ని కనెక్ట్ చేస్తున్నాయి, కలిపేస్తున్నాయి. ఎంత అద్భుతం తెలుసా దేవుని వాక్యం మీకు. ఇక్కడ కీర్తనాకారుడు మాట్లాడిన మాట ఆది కాండంలో రిఫ్లెక్ట్ అవుతుంది, ప్రకటన గ్రంథంలో రిఫ్లెక్ట్ అవుతుంది. కీర్తనాకారుడు క్రీస్తు పూర్వం 1000 ఏండ్లప్పుడున్నాడు. ఆదాము నుంచి 3000 సంవత్సరాలు, ఇప్పటి నుండి వెనక్కు 3000 సంవత్సరాలు, 3000 సంవత్సరాల వెనక్కు, 3000 సంవత్సరాలు ఇప్పటికీ, ఇంకా భవిష్యత్తు ఎంతకాలం చెప్పలేం. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క 1000 ఏండ్ల పాలనలో జరగబోయే సంఘటనకు కనెక్ట్ చేస్తున్నాడు. అది ఎన్ని వేల సంవత్సరాలు, ఎన్ని దినాలు కూడా మనకు తెలియదు. ఈ పదంకి అంత పవర్ ఉంది. మనుషుల చేత నీవు కానుకలు తీసుకున్నావు. దేవుని గురించి మాట్లాడుతున్న పదాలు ఇవి. మనుషుల చేత నీవు కానుకలు తీసుకున్నావు. మెల్కీసెదెకు అనే ప్రధాన యాజకుణ్ణి గూర్చి హెబ్రీ పత్రిక సాక్ష్యమిస్తోంది. నాకు తెలిసిన మేరకు వివరించే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము, షాలేము రాజు అను అర్థమిచ్చునట్లు మెల్కీసెదెకు అనేటువంటి సమాధాన రాజు అనే అర్థం ఇచ్చేటటువంటి, నీతి రాజుని అర్థం ఇచ్చేటువంటి ఒక వ్యక్తిని గూర్చి మాట్లాడుతున్నాడు.
అతడెవరట? తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు. అంటే అనాథని కాదు ఇక్కడ అర్థం. తండ్రి ప్రమేయము లేనివాడు, తల్లి ప్రమేయమును లేనివాడు. అర్థమవుతుందా? తండ్రి ప్రమేయము లేనివాడు, తల్లి ప్రమేయము లేనివాడు అంటే మానవ జన్మ కాదు అని అర్థం. మనుషుల వంటి వాడు కాడు అని అర్థం. ఆకారమందు మనిషిగా కనపడ్డాడు, కానీ మనుషుడు మాత్రమే కాడు. వంశావళి లేనివాడు అంటే పితరులు లేరు, జీవితకాలానికి ఆది కానీ జీవానికి అంతము కానీ లేనివాడు, ఆది అంతం లేనివాడు, శాశ్వతంగా ఉండేవాడు, దేవుని కుమారుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తును పోలి ఉన్నాడు అని అన్నాడు. అతడు ఏం చేశాడట? 7వ అధ్యాయం 10వ వచనంలో ఒక విధంగా చెప్పిన ఎడల 10వ వంతులను స్వీకరించు లేవి అబ్రహాము ద్వారా దశమాంశాలను ఇచ్చాడు. ఎవరికిచ్చాడు? ఎవరికిచ్చాడు? ఎలాగనగా మెల్కీసెదెకునకు లేవి అబ్రహాము అను తన పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుడైన అబ్రహాము గర్భములో ఉండి అబ్రహాము ఇచ్చినటువంటి బహుమానాలలో వారసత్వాన్ని పొందాడు. మెల్కీసెదెకు అబ్రహాము చేత అబ్రహామునందు ఉన్న ఇశ్రాయేలీయులు అందరూ అబ్రహాము ద్వారా మెల్కీసెదెకునకు బహుమానాలు ఇచ్చారు, కానుకలు ఇచ్చారు. నీవు మనుషుల చేత బహుమానములు తీసుకుని ఉన్నావు. ఇది ఒక కాన్సెప్ట్, దేవుని గుర్చిన మాట. మరొకటి, లూకా సువార్తలో యేసుక్రీస్తు ప్రభు జనన వృత్తాంతం గొర్రెల కాపరులు క్రీస్తును చేరినట్లుగా కనిపిస్తోంది. వారు స్తుతిని కానుకగిచ్చారు. మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభువు జన్మించిన స్థలానికి తూర్పు దేశపు జ్ఞానులు రాగా వారు తమ పెట్టెలు విప్పి బంగారము, బోళము, సాంబ్రాణి అను కానుకలు వారు ఆయనకు సమర్పించారు. కానుకల సమర్పణ. బంగారము, సాంబ్రాణి, బోళము, దైవత్వము, రాజరికము, సిలువను జ్ఞాపకం చేస్తూ ఈ మూడు రకాల బహుమానములు యేసుక్రీస్తు ప్రభువుకు సమర్పించారు. ఆయన వాటిని స్వీకరించాడు.
ఆయన అక్కడి నుండి ఐగుప్తుకు పంపబడ్డాడు. దేవుని చేత బోధించబడిన వాడై యోసేపు యేసును ఐగుప్తుకు తీసుకుపోయాడు. అక్కడ బ్రతకటానికి ఇవి ఉపయోగపడ్డాయి. కానుకలు స్వీకరించాడు. తర్వాత ఇంకా మనం ఆలోచన చేస్తున్నప్పుడు మనుషుల చేత ఆయన కానుకలు తీసుకున్నాడు. ఆదికాండంలో అబ్రహాము తన అన్నగారి కుమారుడైన లోతును సొదొమలకు వెళ్ళినప్పుడు చెరగను పోగా లోతు చెరపట్టబడ్డాడని అబ్రహాము విని 300 మంది యంగ్ పీపుల్ను తీసుకుని వెళ్ళి లోతును చెరగొట్టిన వారిని దండించి జయించి లోతును వెనక్కి తెచ్చాడు. ఆ సందర్భంలో అతన్ని ఎదుర్కొన్న మెల్కీసెదెకునకు దశమాంశాలు ఇచ్చాడు. ఇదే హెబ్రీ గ్రంథంలో రాసినటువంటిది, హెబ్రీ పత్రికలో రాసినటువంటిది. చూడండి, ఇంకొంచెం మనం ఆలోచిస్తే మనుషుల చేత నీవు కానుకలను తీసుకుని ఉన్నావు. మోషే ధర్మశాస్త్రంలో కానుకలు నియమించాడు దేవుడు. కృతజ్ఞత అర్పణ అంటారు. దేవుడు చేసిన మేలులకు మనుషులు దేవాలయమునకు వచ్చి కొంత అర్పణ చెల్లించుట, కానుక చెల్లించుట కద్దు అలవాటు. గ్రహిస్తున్నారా? కనుక దేవుడు మనుషుల చేత కానుకలు తీసుకున్నాడు అన్నప్పుడు మనం తేటగా అర్థం చేసుకోగలుగుతున్నాం. మోషే దగ్గరకు తెచ్చిన ప్రతి కానుక దేవుని కొరకు తెచ్చినదే. కయీను హేబేలులలో హేబేలు అర్పణ తెచ్చాడు, కానుకే అది. హేబేలు యొక్క అర్పణ అంగీకరించాడు దేవుడు, కానుకలు తాను పుచ్చుకున్నాడు. న్యాయాధిపతుల గ్రంథంలో మనోహ ఒక మేకపిల్లను తెచ్చి వధించినప్పుడు ఆకాశము నుండి అగ్ని వచ్చి దాన్ని అంగీకరించి తీసుకుంది. అది దేవుడు తీసుకున్న కానుకే. సోదరుడా సోదరి, ఈ దినాన నేను మనవి చేస్తున్నాను, ఆయన మనుషుల చేత కానుకలను తీసుకున్నాడు అన్నప్పుడు జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు అనే అంశం మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పదంలో అన్నాడు, యెహోవా అను దేవుడు అక్కడ నివసించున్నట్లు విశ్వాసఘాతకుల చేత సహితము నీవు కానుకలను తీసుకుని ఉన్నావు. దేవుడు విశ్వాసఘాతకుల చేత ఎక్కడ కానుకలు తీసుకున్నాడు? జాగ్రత్తగానండి, ఇది రెండు అర్థాలను స్ఫురిస్తున్నటువంటి పదం. ఒకటి, ఇశ్రాయేలీయులు విశ్వాసఘాతకులయ్యారు చాలా సందర్భాల్లో. ఎక్కడ? కనాను భూభాగం చేరిన తరువాత.
కనాను భూభాగం వారు చేరిన తరువాత విశ్వాస ఘాతకులయ్యారు చాలా సందర్భాల్లో. అయినప్పటికీ వారు మందిరానికి కానుకలు తెచ్చి ఇచ్చారు. కొన్ని సందర్భాల్లో వారు తెచ్చి ఇచ్చిన కానుకలు స్వీకరించబడ్డాయి. ఒక విధానం ఇదైతే, మరొక కాన్సెప్ట్ ఏమిటంటే, యెహోవాను దేవుడు అక్కడ నివసించున్నట్లు. ఎక్కడ నివసించున్నట్లు? వెయ్యేండ్ల పరిపాలనలో భూమి మీద, వెయ్యేండ్ల పాలనలో భూమి మీద యేసుక్రీస్తు వారు పరిపాలన చేయబోతున్నారు. ఆ పరిపాలన చేస్తున్నటువంటి క్రీస్తు ప్రభువు దగ్గరకు ఎవరు వచ్చారు? ఎవరుంటారు అక్కడ? కొంచెం మనం లోతుగా ఆలోచించాలి. వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభం ఎలాగున జరుగుతుంది? కొన్ని సంభవాలు ప్రకటన గ్రంథం మనకు జ్ఞాపకం చేసింది. ఎట్లా జరుగుతుంది ఏమిటి అనేది చూడండి. 4వ వచనం, 20వ అధ్యాయం 4వ వచనంలో, తమ నొసళ్ళ మీద చేతుల మీద ముద్ర వేయించుకొనక వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తం శిరశ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచి తిని వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. 1000 సంవత్సరములు క్రీస్తు భూమి మీద రాజ్యం చేయబోతున్నాడు. చేసిరి అనే పదం ఎందుకు పాస్ట్ టెన్స్లో రాస్తున్నాడంటే ఇది దర్శనం చూసి రాస్తున్నాడు. యోహాను పత్మాసులో నుండి ఈ యొక్క ప్రపంచ అంతాన్ని చూస్తూ తాను అక్కడ ప్రజెంట్ అయినట్టుగా రాస్తున్నాడు. చూశాడు. ఏమని చూశాడు? చాలా తేటగా ఇక్కడ వ్రాయబడుతున్నటువంటి మాట. ఆ 1000 ఏండ్లు సాతానుడు చెరలో బంధించబడ్డాడు అనేది 7వ వచనం సాక్ష్యం చెబుతా. కనుక ఈ భూమి మీద అందరూ విశ్వాసులే ఉన్నారా? ప్రభు భూమి మీద అడుగుపెట్టేప్పటికీ సెకండ్ కమింగ్లో కొందరు అవిశ్వాసులు కూడా ఉంటారు, ఘాతకులు కూడా ఉంటారు. కానీ వాళ్ళు అపవాది భూమి మీద లేకపోయిన కారణం చేత, అపవాది భూమి మీద లేకపోయిన కారణం చేత వారు పాపం చేయకుండా ఆగుతారు. అట్లాంటి వారు అన్యజనులలో సైతం యెహోవా రాజుగా ఉన్నాడు కనుక యేసుక్రీస్తు యెహోవా ఎట్లాగో చూపిస్తాను మళ్ళీ నేను వాక్యంలోని. యేసుక్రీస్తు దగ్గరికి బహుమానాలు తీసుకుని వస్తారు. ఇవి చాలా సందర్భాల్లో చెప్పబడినటువంటి లేఖనాలు ఉన్నాయి దీనికి. అలాగనే తెస్సలోనిక మొదటి పత్రికలో క్రీస్తు సంఘమునకున్న నిరీక్షణను గురించి పౌలు గారు చెబుతున్నప్పుడు చాలా గొప్ప మాట చెప్పాడు. చాలా గొప్ప మాట.
దేవుడు యేసుక్రీస్తు మృతి పొంది తిరిగి లేచాడని మనం నమ్మిన ఎడల, అదే ప్రకారము యేసు నందు నిద్రించిన వారిని, యేసు నందు, జాగ్రత్తగా వినండి, పరిశీలించుకుంటూ వినండి, యేసు నందు నిద్రించిన వారిని దేవుడు తనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును, లేదా దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. రెండు మాటలు కొన్ని వ్యత్యాసం చూడండి. యేసు తనతో వెంట పెట్టుకుని వచ్చును అనలేదు ఇక్కడ, దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చు. ఎవరైనా? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభువుతో కూడా దేవుడు ఈ భూమి మీదకు రానై ఉన్నాడు. యేసుక్రీస్తే దేవుడు, హైపోస్టాటిక్ యూనియన్. అందుకే నూతన ఆకాశం నూతన భూమి మీద క్రీస్తుని గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో చాలా చక్కగా చెబుతాడు. ముందస్తు అధ్యాయంలో 21వ అధ్యాయంలో చూడండి, 3వ వచ్చిన చివరి భాగం, ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. కీర్తనకారుడు ఏమన్నాడు? యెహోవాను దేవుడు అక్కడ నివసించున్నట్లు అన్నాడు. యెహోవాను దేవుడు అక్కడ నివసించున్నట్లు, భూమి మీద నివసించున్నట్లు. ఇక్కడ కూడా అదే చెబుతున్నాడు, నూతన భూమి మీద ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారికి దేవుడై ఉండి వారి ప్రతి బాష్ప బిందువు తుడిచివేస్తాడు, మరణం ఉండదన్నాడు. కనుక ఆ యొక్క స్థలంలో దేవుడు దిగి రాబోతున్నాడు అనేది అర్థమవుతోంది. నూతన భూమి మీద నూతన ఆకాశం మీదకు సంఘం వెళ్ళక మునుపు క్రీస్తు ఎక్కడ ఉండబోతున్నాడు? అక్కడ దేవుడు కూడా ప్రజెంట్ అయి ఉన్నాడు. సంఘము ఎత్తబడింది, 7 ఏళ్ల తరువాత సంఘము దిగి వచ్చింది అనేది అక్కడ వివరణ. సంఘం ఎత్తబడాల్సింది ఉంది, సంఘం తిరిగి భూమి మీదకు క్రీస్తుతో పాటు తీసుకుని రాబడాల్సింది కూడా ఉంది. కాబట్టి అక్కడ విశ్వాసఘాతకులు అన్నప్పుడు పాపులు, ఇంకా విడుదల పొందినవారు, ఇంకా మారు మనసు పొందినవారు ఉన్నారు అక్కడ. 1000 ఏళ్ళు గడిచిన తర్వాత ప్రభువు అపవాదిని విడువగా మరలా వీరి సిన్ఫుల్ నేచర్ రిటర్న్ అవుతోంది, మళ్ళా తిరిగి ప్రారంభమవుతుంది. అప్పుడు క్రీస్తు ప్రభు మీద వాళ్ళ తిరుగుబాటు వీళ్ళే చేస్తారు. ఆ 1000 ఏళ్ళు వీళ్ళే కానుకలు ఇస్తారు. అందుకే చెబుతున్నాడు, మనుషుల చేత కానుకలు తీసుకుని ఉన్నావు, యెహోవాను దేవుడు అక్కడ నివసించేటట్లు విశ్వాసఘాతకుల చేత సహితము నీవు కానుకలు తీసుకుని ఉన్నావు.
ఈ రోజున చాలామంది సూపర్ స్పిరిచువల్ పీపుల్ ఉన్నారు. ఇతడు అవిశ్వాసి, ఇతడు కానుక నేను తీసుకోను అంటున్నారు. దేవుడు అవిశ్వాస ఘాతకుల నుండే కానుక తీసుకున్నాడు. నేను కానుక తీసుకోను అంటున్నారు కదా. తూర్పు దేశపు జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభువు దగ్గరికి వచ్చినప్పుడు వారు విశ్వాసులుగా మనం గుర్తిస్తున్నాం. వారు అన్యులే, వారు ఒకప్పుడు అన్యులే కనుక అన్యుల చందా మేము తీసుకోమని అంటున్నారు. ఇది నన్ను చాలామంది మంచిదే, ఆ ప్రత్యేకతకు నిలబడగలిగితే మంచిదే. ధనాపేక్ష నిజంగా జయిస్తే దానంత మంచి పని ఇంకోటి లేదు. కానీ పైకి వేషధారణ కింద తయారు కాకూడదు అనేది నా ఉద్దేశం. 19వ వచనం, ప్రభువు స్తుతి నందును గాక, అనుదినము ఆయన మా భారం భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఈ పదం మీకు ఎలా ఉంది? ప్రభువు స్తుతి నందును గాక. వై? ఎందుకు స్తుతి నొందాలి? అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. అనుదినము ఆయన మా భారం భరిస్తున్నాడు. మత్తయి 11:28, మత్తయి సువార్త 11:28, యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన మాట. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగిస్తానన్నాడు. కనుక ప్రభువు మనకు విశ్రాంతినిస్తాడు. ప్రభువు మన భారాన్ని భరిస్తాడు. మన భారాన్ని ఆయన భరించినందున అలయక పరిగెత్తుతాం మనం. నీ భారం ఏమిటి ఈ రాత్రి? ఏది నిన్ను భారంగా భావించేట్లుగా చేస్తుంది? నీ అనారోగ్యమా? నీ ఆర్థిక స్థితే? నీకు ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారా? నిన్ను ఏది బాధిస్తోంది? ఏది భారంగా ఉంటుంది? దాన్ని తీసుకురా, యేసు పాదాల చెంత విడిచిపెట్టు, ప్రభు చెంత విడిచిపెట్టు. నీ నిరీక్షణ ఉంది ఏమిటంటే ఆయన భరిస్తున్నాడు. చూడండి, మనం ఒక కారులో కూర్చున్నాం అనుకుందాం. కారు మనల్ని మోస్తాం. మన బరువైన సూట్ కేసు మన మీద పెట్టుకుంటే కారులో కూర్చుని ఏంటి ప్రయోజనం? పక్కన పెడితే మంచిది. మన భారం మనం మోయక్కర్లేదు. న్యూ టెస్టిమెంట్ చెబుతోంది, మన భారం క్రీస్తు మోస్తున్నాడు, మోసాడు, ఆయనకు అప్పగించేద్దాం. మన లగేజ్ ఆయన మీద వేద్దాం, మన భారం ఆయన మీద వేద్దాం. మనుషులకున్న భారం ఏంటో చెప్పండి. ఆడపిల్లలు ఎదుగొస్తున్న ఇంట భారం, పెండిళ్ళు చేయాలనే భారం ఉంటుంది వారి మీద. కుమారులు ఎదిగొస్తుంటే వారికి ఉద్యోగాలు, వారికి వ్యాపారాలు పెట్టించాలి, వారికి వ్యవసాయానికి సొంతగా పొలం కొనాలి లేదా కౌలుకి ఇప్పించాలి, అదొక భారం.
ఎన్ని భారాలు, వయసు మీద పడే కొద్దీ అనారోగ్య భారాలు, అర్థమవుతుందా? ఆర్థికపరమైన భారాలు, ఎన్ని భారములు ఉన్నాయి మానవులకి. సమస్తమైన వారులారా నా యొద్దకు రండి. భారము చేత సతమతమైపోతున్న వారికి ఒక పిలుపిస్తున్నాడు యేసుక్రీస్తు. ఈ అద్భుతమైన క్రీస్తునందు మన భారాన్ని అప్పగించగలగాలి. మన భారమును తొలగించుటకు ఆయనకు మాత్రమే శక్తి ఉన్నది. మన భారం ఆయన భరిస్తున్నాడు, ఆయన భరిస్తున్నాడు, ఆయన భరిస్తున్నాడు. మన భారం ఆయన భరిస్తున్నాడు. మన పాపము యొక్క భారం ఆయన భరిస్తున్నాడు. మన అవివేకం యొక్క భారం, బుద్ధిహీనత యొక్క భారము ఆయన భరిస్తున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీరు దేని కొరకు భారం కలిగి ఉన్నారు? కొందరు ధనాపేక్షతో భారం కలిగి ఉన్నారు. అది మంచి భారం కాదు. ఆత్మల రక్షణార్థమైన భారం మనకు కావాలి. నీవు ఆ భారం కలిగి ఉంటే దేవుడు దాన్ని భరిస్తాడు. ఈ మాసం 22, 23, 24 తారీఖుల్లో ఆర్టీసీ బస్టాండ్ ఎదుట కూటాలు పెట్టాము పాస్టర్స్ కౌన్సిల్ తరపున. చాలా భారమైన పరిచర్య, లక్షలాది రూపాయల ఖర్చు. కానీ every day God is meeting the needs. దేవుడు అవసరాలు అందించేస్తున్నాడు, తీర్చేస్తున్నాడు. ఎప్పటిదప్పుడే ఏది అడిగితే అది ఇస్తున్నాడు, ఏది కోరితే పరిచర్య కొరకు ఏది అడిగితే అది ఇస్తున్నాడు. ఒక వైద్యుడు ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి ఆపరేషన్ చేయాలి అని తాను అనుకుని మొదలుపెట్టినప్పుడు అతని చేతికి కావలసిన ప్రతి ఇన్స్ట్రుమెంట్ ప్రొవైడ్ చేయాల్సింది ఎవరు? ప్రభుత్వం. అలాగనే ప్రభువు మన ప్రతి భారమునకు కావలసిన ఆ సప్లైస్ అన్నీ కూడా ఆయనే ఇస్తాడు. అదే చెబుతున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఇందులో అనుమానం ఏమీ లేదు. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. 18, 19 వచనాలు మనం ధ్యానం చేశాం. రక్షణకర్త అయి ఉన్నాడు అన్నప్పుడు దేవుడే అని యాతనం పెట్టాడు. దేవుడే, నన్ అదర్ దాన్ గాడ్. దేవుడు కాక మనెవరు లేరు. ఆయనే, ఆయన మాత్రమే రక్షణకర్త. రక్షణకర్త, రక్షణ ఇచ్చినవాడు. రక్షణ ఆయన నుండే కలిగింది, కలుగుతోంది. కనుక గాడ్ is our refuge. ఆయనే మన ఆశ్రయం, మన కొండ. ఈ రాత్రి వాక్యం దేవుడు మీకు రక్షణకర్త, మిమ్మల్ని రక్షిస్తాడు, రక్షించగలిగిన వాడు.
కొన్ని సందర్భాల్లో భౌతికంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు దేవుడు రక్షిస్తున్నాడు, ఏమిటి రక్షించలేదని అనిపిస్తుంది. యాక్సిడెంట్స్ చూసినప్పుడు, ప్రమాదాలు చూసినప్పుడు అక్కడ దేవుడు రక్షిస్తాడు అనే పదం ఆధ్యాత్మిక రక్షణ. రెండు, దేవుడు రక్షిస్తాడు అనేది ఆయన ప్రణాళికలో ఒక పాఠం నేర్పటానికి మినహా మరొకటి కాదు, ప్రమాదాలను అనుగ్రహించడం. కనుక దేవుడు మన రక్షణకర్త అయి ఉన్నాడు. God is our saviour and the source of salvation. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారాన్ని ఇచ్చిన కుటుంబం ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, సుదర్శిని గారుల జ్యేష్ఠ కుమార్తె Jessie Soumya, wife of Praveen Kumar, వీరి జన్మదినం సందర్భంగా సహోదరులు యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన, తల్లిదండ్రులు ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు, additional joint collector Ongole, Prakasam district, Shrimati Sudarshini గారు మరియు కుమార్తెలు యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన, భర్త ప్రవీణ్ కుమార్ సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యం ఇచ్చారు, కృతజ్ఞతలు. వాక్యాన్ని గ్రహించడానికి మాకు శక్తినివ్వండి. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. పాపినైన నన్ను క్షమించండి. ప్రతి ఒక్కరూ ఇట్టి స్పృహ కలిగి ఉండుటకు నేర్పండి. జెస్సీ సౌమ్య గారికి మీరు ఇచ్చిన నూతన జన్మదినం కొరకు వందనాలు. ప్రవీణ్ మీరు ఆశీర్వదించండి. కుటుంబ సభ్యులు దీవించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకెల్లరికూ తోడై ఉండును గాక. ఆమేన్.